చాలా ఎగ్జైట్, చాలా చాలా బాగుంది.
సెకండ్ పార్ట్ చాలా బాగా వచ్చింది. ఫస్ట్ పార్ట్ మీద బాగుంది, చాలా బాగుంది.
మీరు ఇంతవరకు ఆ మూవీ చూసారు, ఈ మూవీ చూసిన తర్వాత ఏమనిపించింది?
బాగుంది, చాలా బాగుంది, బాగుంది,
బెటరేనా? ఎలా డైరెక్ట్ డైరెక్షన్ ఎలా ఉంది?
చాలా బాగుంది, బాగుంది. సినిమా బాగుంది, బాగుంది, చూడాలనిపిస్తుంది. ఫస్ట్ పార్ట్ మీద సెకండ్ పార్ట్ చాలా బాగుంది.
మూవీ ఎలా ఉంది?
సినిమా బాగుందండి, మంచి స్టోరీ.
సినిమాలో ఏంటి నచ్చింది మీకు?
సినిమా మొత్తం బీజిఎం బాగుంది, బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ చాలా బాగుంది.
ఇంతవరకు మీరు ఆర్ఆర్ మూవీ చూసారు?
చూసాం కానీ కానీ మూవీ బాగుంది. పార్ట్ త్రీ కోసం వెయిటింగ్ అంతే.
టూ సినిమా చాలా బాగుంది. ఈ మధ్యలో వచ్చిన కాలం సినిమాలు అన్నింటిలో కొంచెం better cinema. Okay.
సినిమాలో మీకు ఏంటి నచ్చింది?
Horror suspense picture అంతా బాగా నచ్చింది. చాలా బాగుంది. పార్ట్ వన్ కన్నా పార్ట్ టూ బాగుంది, చాలా బాగుంది.
చాలా ఎగ్జైట్, చాలా చాలా బాగుంది.
సెకండ్ పార్ట్ చాలా బాగా వచ్చింది. ఫస్ట్ పార్ట్ మీద బాగుంది, చాలా బాగుంది.
మీరు ఇంతవరకు ఆ మూవీ చూసారు, ఈ మూవీ చూసిన తర్వాత ఏమనిపించింది?
బాగుంది, చాలా బాగుంది, బాగుంది,
బెటరేనా? ఎలా డైరెక్ట్ డైరెక్షన్ ఎలా ఉంది?
చాలా బాగుంది, బాగుంది. సినిమా బాగుంది, బాగుంది, చూడాలనిపిస్తుంది. ఫస్ట్ పార్ట్ మీద సెకండ్ పార్ట్ చాలా బాగుంది.
మూవీ ఎలా ఉంది?
సినిమా బాగుందండి, మంచి స్టోరీ.
సినిమాలో ఏంటి నచ్చింది మీకు?
సినిమా మొత్తం బీజిఎం బాగుంది, బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ చాలా బాగుంది.
ఇంతవరకు మీరు ఆర్ఆర్ మూవీ చూసారు?
చూసాం కానీ కానీ మూవీ బాగుంది. పార్ట్ త్రీ కోసం వెయిటింగ్ అంతే.
టూ సినిమా చాలా బాగుంది. ఈ మధ్యలో వచ్చిన కాలం సినిమాలు అన్నింటిలో కొంచెం better cinema. Okay.
సినిమాలో మీకు ఏంటి నచ్చింది?
Horror suspense picture అంతా బాగా నచ్చింది. చాలా బాగుంది. పార్ట్ వన్ కన్నా పార్ట్ టూ బాగుంది, చాలా బాగుంది.